పేగుపోత వ్యాధి ఉన్న వాళ్ళకి కొంతమందిలో మైగ్రేన్ హెడేక్స్ కానీ లేకపోతే బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు కానీ ఎటువంటి పెయిన్ కిల్లర్స్ వేసుకోవాలని సామాన్యంగా వచ్చే క్వశ్చన్. సో ఇటీవల ఒక పేషెంట్ పేగుపోత వ్యాధి అంటే మలంలో రక్తం పడతాం అని తెలియటం వల్ల ఆయన పైల్స్ ఏమో అని చెప్పి పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నారట వేరే చోట. సో ఆ తర్వాత ఇక్కడ రావడము, తర్వాత పేగుపోత వ్యాధి అని కొత్తగా డయాగ్నోస్ చేసాము. ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే, సార్ నాకు మైగ్రేన్ ఎప్పటి నుంచో ఉన్నది, కొన్ని ట్యాబ్లెట్స్ వాడుతాను అని చెప్పారు. సో దీంట్లో రెండు పాయింట్లు ఇక్కడ. ఒకటి, హెడేక్ వచ్చినప్పుడు సర్వసాధారణంగా మనం వాడే పెయిన్ కిల్లర్స్ కొన్ని పేగుపోత వ్యాధి కూడా కారణం అవుతుంది. ఆ పేగుపోత వ్యాధి ఉన్న వాళ్ళకి అధికంగా ఫ్లేరప్స్ అవుతూ ఉంటాయి. ఎటువంటి ట్యాబ్లెట్స్ అని అంటే ఎన్ఎస్ఐడ్స్ అంటాం అనమాట. ఓకే, డిక్లోఫెనాక్, వాల్ట్రాల్, కాంబిఫ్లేమ్, ఐబిప్రోఫిన్ ఇలాంటివన్నీ కొలైటిస్ని ఫ్లేరప్ చేస్తూ ఉంటుంది. సో అవి వాడద్దు. సో ఈయన అడుగుతూ ఉన్నాడు, సార్ నాకు ఇప్పుడు హెడేక్ వస్తే ఏం చేయాలి, మైగ్రేన్కి వస్తే ఏం చేయాలి అని. సో మైగ్రేన్ కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇమిగ్రాన్ అని, సుమాట్రిప్టిన్ అంటాము, అవి ఉపయోగపడతాయి. పారాసిటమాల్ అంటే సింపుల్ మెడికేషన్తో స్టార్ట్ చేయండి పారాసిటమాల్. కొంతమంది Ultracet is also good, okay, especially వాళ్ళ డయేరియా ప్రిడామినెంట్ ఉన్న పేషెంట్స్కి. సో అలా అని ఏది పడితే అది మెడిసిన్స్ వాడద్దు. మీ ట్రీట్ చేస్తున్న కొలైటిస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్ని ఒకసారి అడ్వైజ్ అడిగి వాడండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కాన్స్టిపేషన్ కూడా వస్తుంది ఈ అల్ట్రాసెట్ తోటి. సో ఒక్కసారి తీసుకున్న మెడిసిన్ అన్నిసార్లు రైట్ అవుతుందని కూడా నేను చెప్పను. సో ఇన్ జనరల్ నేను అడ్వైస్ చేసేది ఏంటంటే ఎన్ఎస్ఐడ్స్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఎన్ఎస్ఐడ్స్ అంటే బ్రూఫిన్ కానీ వాల్ట్రాల్ కానీ ఇలాంటివి. సో అవి ఫ్లేరప్ చేస్తాయి కొలైటిస్ని, ఇంకా బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది ఈ పేషెంట్స్లో. So paracetamol is good enough for those patients. Okay, ఇంకా దాంతో తగ్గపోయిన అల్ట్రాసెట్. ఓకే, ఈ పెయిన్ కిల్లర్స్ అంటే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ హెడేక్ ఉన్న వాళ్ళు కానీ ఇవి వాడండి. Thank you very much.